Welcome back to our channel అండి. యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ అండి, a big sorry to all. ఎందుకంటే మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోలో నేను కొన్ని బిట్స్ చెప్పాను కదా, గ్రూప్ 2లో పేపర్ 1కి సంబంధించిన బిట్స్ అయితే నేను కొన్ని చెప్పాను కదా ఈరోజు మార్నింగ్ వీడియోలో. అయితే నేను వీడియో అంతా చూసాను కానీ అసలు అట్లా ఎట్లా చెప్పానా అని చెప్పేసి బాధేసిందండి. అందుకనే మళ్ళీ ఎవరు ఆ ఒక్క చిన్న బిట్ అనేటువంటిది ఎవరికైనా డిసైడింగ్ బిట్ అవ్వచ్చేమో, ఇన్ కేస్ అదే బిట్ కనుక ఎగ్జామ్లో పడితే అని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో అయితే నేను చేసి పెడదాము, మన మిస్టేక్ని మనం సవరించుకోవాలి అని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నానండి. సారీ అండి, నన్ను క్షమించాలి మీరు. యాక్చువల్లీ నేను మెయిల్ చూశాను అనమాట. జస్ట్ ఇందాక నేను మెయిల్ చెక్ చేసినప్పుడు ఒక సిస్టర్ మెయిల్ చేశారు, Jaya Ganji sister, thank you sister, thank you so much. అంటే ఇట్లా ఏమన్నా తప్పులు ఉన్నప్పుడు చెప్పాలండి, ఎందుకంటే మన వీడియోస్ చాలామంది చూస్తారు. ఇన్ కేస్ వాళ్ళు అంటే కొంతమందికి అయితే ఉంటుంది ఆలోచిస్తారు, కొంతమంది ఏంటిదంటే నా మీద నమ్మకంతో చదువుతారు. సో అట్లాంటి వాళ్ళకు నేనైతే మోసం చేయలేనండి, అందుకనే చెప్తున్నాను. మార్నింగ్ నేను ఒక బిట్టు చెప్పాను కదండి, మనకు Question hour అని Zero hour అని చెప్పేసి, ఇంకా దానికి నేను గుర్తుపెట్టుకునే విధానం కూడా పెట్టుకున్నాను. మైండ్ ఒక్కొక్కసారి పనిచేయదు, ఎందుకు ఇట్లా అవుతుందో కూడా అర్థం కాదు, ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతుంది, ఒక్కొక్కసారి ఆలోచించే జ్ఞానం కూడా ఆగిపోతుంది. సో సారీ అండి. యాక్చువల్గా ఏంటిదంటే మనకు Zero hour Question hours అని 2 ఉంటాయి కదండి. క్వశ్చన్ అవర్ని మెన్షన్ చేయలేదండి, not mention in rules of procedure. Zero అవర్ని mention చేశారు. నేను మార్నింగ్ చెప్పినప్పుడు రివర్స్ చెప్పాను, అది నా మిస్టేక్ అండి, సారీ అండి. నాకు అసలు నాకే చాలా బాధ అవుతుంది అట్లా ఇట్లా మిస్టేక్ చెప్పానా అని చెప్పేసి. Jaya Ganji sister, thank you, thank you so much అండి. ఇట్లా ఏమైనా చిన్న చిన్న mistakes ఇట్లా జరిగినప్పుడు మీరు మెయిల్ చేసైనా చెప్పాలండి. అండ్ మీరు మెయిల్ చేసి చెప్పారు చూడండి, అప్రిషియేట్ చేయాలండి మీ ఎఫర్ట్స్ని. సారీ అండి, వన్స్ అగైన్ సారీ, ఇంకోసారి మిస్టేక్ లేకుండా చూసుకుంటాను. అయితే వీడియో మీరు నోట్స్ రాసుకునేటప్పుడు ఒకసారి చూడండి, మళ్ళీ ఏమన్నా mistakes ఉంటే నాకు చెప్పండి. మ్యాక్సిమం mistakes ఏమీ లేకుండానే చూస్తాను, అది ఎట్లా జరిగిందో నాకే అసలు అర్థం కావట్లేదు. అంటే చిన్న మిస్టేక్ కూడా ఉండొద్దు అని చెప్పేసి నేను ఏదైతే మిస్టేక్ చేశానో అది నేను మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలని చెప్పేసి వీడియో పెడుతున్నానండి, అంతకుమించి ఏం లేదు. ఒకసారి ఎవరైనా నోట్స్ రాసుకున్నా కానీ అదైతే రివర్స్ చెప్పానండి నేను. మనకు Zero hour mention చేశారండి, Zero అవర్ని మనకు Rules of Procedure mention చేశారు, క్వశ్చన్ అవర్ని మెన్షన్ చేయలేదు. అయితే మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న సిస్టర్స్ ఉన్నారనమాట. అంటే నాకు ఎట్లా అంటే నాకు 200-300 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఒకరిద్దరు సిస్టర్ అయితే నన్ను అంటే రెగ్యులర్గా ఫాలో అవుతారు. ఒక సిస్టర్ అయితే నన్ను అప్రోచ్ అయ్యారండి, అక్క మిమ్మల్ని చూసిన తర్వాత మేము కూడా గ్రూప్ 1 క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి మాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది మిమ్మల్ని చూసాక. అంటే వాళ్ళు అన్మ్యారీడ్ అనమాట, మ్యారేజ్ అవ్వలేదు వాళ్ళకి. సో మీరు మెయిన్స్ దాకా వెళ్ళారని అంటే మేము మ్యారేజ్ అవ్వలేదు కదా, మేము ఒక్క 1 year మేము ట్రై చేస్తాము అని చెప్పేసి సిస్టర్ అన్నారనమాట. అయితే నేను ఒకటే చెప్పాను, ఏదైనా మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్పాను అనమాట. అంటే వాళ్ళు ఆఫ్లైన్ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
సో అయితే ఆ సిస్టర్ రీసెంట్గానే అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారండి. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే ఇన్స్టిట్యూట్స్ మనం ఏదన్నా ఇప్పుడు బయట మీరు కనుక కోచింగ్ ఫీజు కనుక చూసినట్లయితే ఇది బాగానే ఉన్నాయండి, చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. అంటే ఒక మిడిల్ క్లాస్గా అంటే ఒక ఆస్పిరెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు చాలామంది పెట్టలేరు. ఒక 10% పీపుల్ పెట్టొచ్చేమో ఫైనాన్షియల్గా మంచిగా ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు అయితే పెట్టలేరండి. అయితే వాళ్ళ కోసమే నేను చిన్న చిన్నవి చెప్తా ఉంటాను. ఈవెన్ దో చిన్న చిన్నవి చెప్పినప్పటికీ అవి మరీ క్వాలిటీ లెస్గా ఉన్నాయా అంటే లేదు, క్వాలిటీ ఉన్నాయే చెప్తాను. అయితే ఆ సిస్టర్ ఏంటంటే తను జాయిన్ అయిపోతాను అని చెప్పేసి అన్నారు. కానీ అక్క మనం ఒకవేళ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు అసలు ఫ్యాకల్టీ ఎవరో తెలియదు, మళ్ళీ మనము తీసుకున్నప్పుడు కోచింగ్, ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినామనంటే మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయో, ఇప్పుడు మనకు నార్మల్గా జాగ్రఫీ ఒకరు చెప్తారు, హిస్టరీ ఒకరు చెప్తారు, పాలిటీ ఒకరు చెప్తారు, ఎకానమీ ఒకరు చెప్తారు, గవర్నెన్స్ ఒకరు చెప్తారు. ఇట్లా ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే హిస్టరీకి సపరేట్గా తెలంగాణ హిస్టరీ ఒకరు చెప్తారు, ఇండియన్ హిస్టరీ ఒకరు చెప్తారు, జాగ్రఫీ కూడా తెలంగాణ అంటే మాకు నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు మాకైతే ఇప్పుడు ఎకానమీ అయితే ఒకరే డీల్ చేశారండి, రాజు సార్. తెలంగాణకి ఇండియన్ ఎకానమీ ఒకరే డీల్ చేశారనమాట. కానీ మిగతా హిస్టరీకి కానీ జాగ్రఫీకి కానీ ఇద్దరిద్దరు చెప్పారనమాట. స్టేట్కి ఒకరు, మన ఇండియన్కి ఒకరు అట్లా చెప్పారనమాట. సో వాళ్ళు ఏమడుగుతున్నారు, ఆ సిస్టర్ ఏమడుగుతున్నారంటే నన్ను, అక్క అందరు అన్నీ కరెక్ట్గా చెప్తారా అక్క, ఇప్పుడు ఒకరిద్దరిని చూసి మనం వెళ్ళినామనుకో అక్కడ మిగతా ఫ్యాకల్టీ సరిగ్గా చెప్పకపోతే ఎట్లా అక్క, మరి ఆ సబ్జెక్టులు మనం ఎట్లా కవర్ చేసుకోవాలక్క అని చెప్పేసి అన్నారు. రియల్గా నాకు ఇన్సిడెంట్ జరిగిందండి, నా లైఫ్లోనే జరిగింది. ఇప్పుడు నేను కూడా మా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని నేను ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయినప్పుడు అంత బ్లండర్గా జాయిన్ అవ్వను, అంటే జాయిన్ అయింది ఒకటే అనుకోండి ఇప్పటివరకు గ్రూప్ 1కి. సో జాయిన్ అయినప్పుడు నేను ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను, ఎవరైతే జాయిన్ అయ్యారో మా ఫ్రెండ్స్ని అడిగి ఒక కనుక్కొని చెప్పు అని చెప్పేసి అని కనుక్కుంటే వాళ్ళు ఒకటే చెప్పారు, మిగతా ఇద్దరు ముగ్గురు ఫ్యాకల్టీలు యావరేజ్గా చెప్తారు, కానీ అక్కడ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఒక 3 సబ్జెక్ట్స్కి 4 సబ్జెక్ట్స్కి ఉన్నారు, ఇంకా వాళ్ళ కోసమైనా జాయిన్ అయిపోవాలి అని చెప్పేసి అంటే నేను కూడా కళ్ళు మూసుకొని ఈవెన్ నేను రికార్డెడ్ వీడియోస్ తీసుకున్నప్పుడు కూడా కొన్ని వీడియోసే కంప్లీట్ చేశానండి. అంటే కొన్ని సబ్జెక్ట్సే, ఇంకా కొన్ని సబ్జెక్ట్స్ అయితే నేను కనీసం కొన్ని వీడియోస్ ఎట్లా ఉంటాయంటే కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఎట్లా ఉన్నారంటే మనకు చదువుతున్న వాళ్ళు అంటే ఆస్పిరెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి క్లాసెస్ చెప్తున్నారనమాట. సో అక్క ఎట్లా అక్క మరి ఎట్లా తీసుకోవాలి, అన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లలో సీనియర్సే ఉంటారా, సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీయే ఉంటారా అని చెప్పేసి ఆ సిస్టర్ అడిగారండి. అట్లా నేను చెప్పలేనండి. కాకపోతే నిజంగా ఇప్పుడు నేను చేసిన ఆ మిస్టేక్ వేరే వాళ్ళు చేయొద్దు అని చెప్పేసి నాకు కూడా ఉంది. అయితే నేను కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ప్రజెంట్ అయితే మనం గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాం కదా, నేను ప్రిపేర్ అవుతూనే మీకు కూడా బిట్స్ కొన్ని చెప్పాలి, కొన్ని 4 పేపర్స్కి అట్లీస్ట్ ఒక్కొక్క పేపర్కి 2-2 వీడియోస్ అన్నా వచ్చేలా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే నెక్స్ట్ గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ నేను చెప్తానండి, అనవసరంగా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టకండి. బయటనైతే మరీ దారుణంగా ఇప్పుడైతే 50-60 థౌజండే ఉన్నాయన్నమాట. మరీ అంత ఎక్కువ పెట్టినా కూడా మనలాంటి వాళ్ళకైతే కష్టం కదా, ఒక మిడిల్ క్లాస్గా మనలాంటి వాళ్ళు అంతగా బేర్ చేయలేరు. అండ్ మనం అడగలేము కూడా, ఇటు హాస్టల్ ఫీజు, ఇటు ఇంత ఇంత ఫీజులు ఇంత తీసుకున్నా కూడా మళ్ళీ మనం టెస్ట్ సిరీస్లని అవన్నీ పైన కొంటనే ఉంటాం, మళ్ళీ బుక్స్ కూడా కొంటనే ఉంటాము, కరెంట్ అఫైర్స్కి కొంటనే ఉంటాము. సో అంటే నేనేమంటున్నా అంటే ఒకేసారి ఇంత పెట్టే బదులు మనకు నచ్చిన ఫ్యాకల్టీ దగ్గర తీసుకోవచ్చు కదా, సపరేట్ సపరేట్గా కూడా మనకు దొరుకుతాయండి బయట. ఎవరైతే ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్లో ఎవరైతే చెప్తా ఉంటారో వాళ్ళే సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు అనమాట, మనకు అట్లా దొరుకుతాయి కొన్ని. సో అట్లా తీసుకోవడానికి ట్రై చేయాలండి. అంటే మీరు ఆ సిస్టర్ మీరు అడిగారు కదా, మీది కరెక్ట్, మీది వాదన అనేటువంటిది కరెక్ట్ అనమాట, మీరు చెప్పిన బాధ కరెక్టే. సో దానికైతే నేను ఇదే చెప్తాను, ఇన్ కేస్ మీరు అంత పెట్టలేను అని అనుకున్నప్పుడు బయట మనకు యాప్స్ ఉంటాయండి. మీరు బయట అంటే మీరు నార్మల్గా ఇన్స్టిట్యూట్లో ఎవరెవరైతే ఫ్యాకల్టీ చెప్తున్నారో సబ్జెక్ట్కి వాళ్ళు సపరేట్ యాప్స్ ఉంటాయి. ఇప్పుడు రాజు సార్ ఉన్నారనుకోండి, ఇప్పుడు సార్కి కూడా సపరేట్ యాప్ ఉంది. ఇప్పుడు మాకు పాలిటీ సంతోష్ సార్ చెప్పారు, ఆయన కూడా సపరేట్ యాప్ ఉంది. అంటే అట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క యాప్ అనేటువంటిది పెట్టుకొని క్లాసెస్ అనేటువంటి వాళ్ళు అట్లా చెప్తున్నారనమాట. సో అట్లా మనము ట్రై చేయొచ్చు. ఒకేసారి 50,000 60,000 పెట్టి అందులో మనకు అన్ని క్లాసెస్ అంటే అన్ని సబ్జెక్ట్స్ మనకు అర్థమయ్యేలా చెప్పరు కదండి. ఇప్పుడు ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినామంటే మేబీ మనకు ఇద్దరు ముగ్గురు నచ్చకపోవచ్చు. సో అట్లాంటప్పుడు మనం ఎందుకు మనీ పెట్టినాం రా అన్న ఫీలింగ్ వస్తుంది. సో మనకి ఏదైతే ల్యాక్ ఉంటామో, ఏ అయితే సబ్జెక్ట్స్ ల్యాక్ ఉంటామో అవి వేరే టాప్ ఫ్యాకల్టీ ఎవరైనా ఉంటే తీసుకొని మనం జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇట్లాంటి ఫెసిలిటీ ఉన్నది. కాకపోతే చాలామందికి అవేర్నెస్ తెలియదు వాళ్ళ సార్ వాళ్ళ యాప్స్ ఏంటి అని చెప్పేసి. మ్యాక్సిమం అందరి నేమ్ తోటే ఉంటాయి అనుకోండి. సో కమింగ్ వీడియోలో అవి అడ్రస్ చేయడానికి ట్రై చేస్తానండి, ఓకేనా. ఒకసారి ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే ముందు మళ్ళీ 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 ఆలోచించుకొని జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒకసారి పెట్టినాము మనీ అని అంటే చాలామంది బ్యాక్ ఇవ్వరు. సో అదొకసారి ఆలోచించుకోండి, ముందుగానే ఎంక్వైరీ చేయడానికి. అండ్ చాలామంది ఏంటిదంటే ఆల్రెడీ బ్యాచెస్ కూడా స్టార్ట్ చేశారు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు. కాకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే జాయిన్ అవ్వాలి అని చెప్పేసి మాత్రం అనుకోకండి. గ్రూప్ 1 లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ముందు నుంచి ప్రిపరేషన్ అనేటువంటిది ఉంటేనే బెటర్ అనమాట. సో అదేనండి, నేను ఆ మిస్టేక్ అయితే చేశాను, సారీ, వన్స్ అగైన్ సారీ. ఒకసారి అది కరెక్షన్ చేసుకోండి, ఎవరైనా నోట్స్ రాసినట్లయితే కరెక్షన్ చేసుకోండి. ఏదైతే నేను Question hour గురించి, Zero hour గురించి ఏదైతే తప్పు చెప్పానో అది ఒకసారి చూడండి, ఓకేనా. అండ్ గ్రూప్ 1కి నేను చెప్తున్నాను కదండి, వన్స్ మన గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత గ్రూప్ 1కి నేనే ఇంకా కొన్ని కొన్ని క్లాసెస్ కానీ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలియదు కదా. సో అప్పటి వరకు ఇటు యూపీఎస్సీ వాళ్ళకి, గ్రూప్ 1 మెయిన్స్ వాళ్ళకి మనం చెప్దాము, ఓకేనా. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేద్దాం, ఓకేనా. Thank you so much for watching this video. Bye అండి.